రాష్ట్రంలో 100కు పైగా మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయబోతున్నామని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నల్గొండ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్తో కలిసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 2000 కోట్ల రూపాయలకు పైగా నిధులతో నల్గొండ పట్టణాన్ని అభివృద్ధి చేశామని తెలిపారు. నల్గొండను సూపర్ స్మార్ట్ సిటీగా చేసి తీరుతామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రచారం కోసం నల్గొండకు వస్తే ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించుకుని వెళ్లాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు.
ఆ Telangana లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు ఇంకా కూడా 90 నుంచి 100 సీట్లు మినిమం. కార్పొరేషన్ కలిసి 123లో సెంచరీ దాటుతాం మినిమం. సెంచరీ కొట్టేది పక్క. మేయర్లో 7 మేయర్లో నల్గొండ మేయర్లు 48 48 వస్తాయని చెప్పి నా పూర్తి నమ్మకం ప్రజల మీద, నా పట్టణ ప్రజల మీద, మైనార్టీలు కానీ దళితులు కానీ అన్ని వర్గాల ఓసీలు, బీసీలు, ఆర్యవైశ్యులు అందరూ ఈరోజు నాకు మద్దతు ఇస్తుండ్రు. 2 సార్లు పార్లమెంట్ ఎన్నికల్లో, నా అసెంబ్లీ ఎన్నికలు చూడండి, నేను ప్రచారం చేయలే, సేమ్ మెజార్టీ 55,000 వచ్చింది. ఈ రోజు ఇంకా నేను ఇంటింటికి పోతున్నా, తప్పకుండా 48,000, 48, 45 కార్పొరేటర్లు, మొన్నటిదాకా కౌన్సిలర్స్. ఒక ఈ మహానగరం అయింది గ్రేటర్ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్. అదేవిధంగా విజయం కూడా గ్రేట్గా ఉండాలని మా పట్టణ ప్రజలు రెండు చేతులెత్తి మొక్కుతున్నా.